మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో రేవేంద్రపాడు గ్రామం మనం చూస్తున్నాం. ఎక్కువ ఇక్కడ రైతులు కనిపిస్తూ ఉంటారు. ఇటు నుంచి ఎడమవైపుకి వెళ్ళినట్లయితే మనం కేఎల్ యూనివర్సిటీ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే నూతక్కి గ్రామం వెళ్ళిపోవచ్చు. అన్ని గ్రామాలకి ఈ రేవేంద్రపాడు ఒక కేంద్ర బిందువుగా మనకు కనిపిస్తుంది. రేవేంద్రపాడు గ్రామం నుండి మనం నూతక్కి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటు కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇటు వెళ్తే రేవేంద్రపాడు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మెయిన్ రోడ్డు ఇది, రేవేంద్రపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వరి, కూరగాయలు ఎక్కువ పండుతాయి అన్నమాట. అరటి సాగు కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి ఎక్కువ. పూర్తిగా గ్రామీణ వాతావరణం మనకు కనిపిస్తుంది. జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, స్కూలు ఉంది. ఇక్కడ అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు. ఏదైనా సరే గ్రామీణ ప్రాంతం. ఇటీవల కాలంలో కొన్ని రోడ్లు వేశారు, ఇంకా కొన్ని రోడ్లు వేయాలని కూడా చెప్తున్నారు. గతంలో రేవేంద్రపాడు వంతెన అధ్వాన స్థితిలో ఉంటే దానిని మెరుగైన విధంగా కొన్ని చిన్న చిన్న పనులతో కొత్తగా నిర్మాణం చేపట్టారు. అంటే మరమ్మతులు చేశారనమాట. ఇది కాలువ గట్టున నివసిస్తున్న ప్రజలు అనమాట. కాలువ గట్టునే నివసించే ప్రజలు. రేవేంద్రపాడు ఊళ్ళోకి వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట ఇది. రేవేంద్రపాడు సచివాలయం ఉంది. వరి ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అదేవిధంగా అపరాలు, కూరగాయలు, అరటి ఎక్కువ పండుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకి అరటి పంపిణీ చేస్తూ ఉంటారు. పూర్తిగా గ్రామీణ వాతావరణం రేవేంద్రపాడు. ప్రక్కనే కాలువ కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి తెనాలి వెళ్ళిపోవచ్చు, దుగ్గిరాల వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళొచ్చు. అటు మంగళగిరికి తెనాలికి మధ్య మార్గంగా రేవేంద్రపాడు మనం చూడొచ్చు. ప్రక్కనే నూతక్కి ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో రేవేంద్రపాడు జిల్లా పరిషత్ స్కూల్ చూడండి. ఇది జిల్లా పరిషత్ హై స్కూల్. చాలా కాలం నుండి ఇక్కడ విద్యార్థులు సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ చదువు నిమిత్తమే వస్తూ ఉంటారు. ఏదైనా సరే రేవేంద్రపాడు గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు సీసీ రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. వాటిని కూడా వచ్చే నెలలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. గతంలో వంతెన మరామతులు చేసిన విధంగానే లోపల ఊళ్ళో కూడా కొన్ని రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాటిని కూడా వేయాలని చెప్తున్నారు. ఇటీవల కాలంలో కొన్ని తారు రోడ్లు కూడా వేశారు రేవేంద్రపాడులో గ్రామ సచివాలయం కూడా ఉంది.
ఏదైనా అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో రేవేంద్రపాడు గ్రామం కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి రేవేంద్రపాడు. ఎందుకంటే ఇటు నూతక్కి, అటువైపు దుగ్గిరాల, ఇటు మంగళగిరి మధ్య మార్గంలో రేవేంద్రపాడు మంగళగిరి అసెంబ్లీ పరిధిలో ఉంది. మంగళగిరికి మంత్రి నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ దిశగా ఈ గ్రామం మరింత అభివృద్ధి దిశగా ముందుకు పయనించేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. పూర్తి స్థాయి గ్రామీణ వాతావరణం. ఇది కూడా ఒక వంతెన, రేవేంద్రపాడు వంతెన. ఎక్కువ తెనాలి పరిసర ప్రాంతాల్లో వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్తూ ఉంటారు కార్మికులు ఎక్కువ. కాలువ, రేవేంద్రపాడు కాలువ ఇది. అటువైపుగా బస్సు రూట్ అనమాట. ఇది రేవేంద్రపాడు ఊళ్ళో మనం చూస్తున్నాం మెయిన్ రోడ్డు. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో రేవేంద్రపాడు ఒకటిగా చెప్పవచ్చు. ప్రక్కనే దుగ్గిరాలు ఉండటం, ఇటుగా మంగళగిరి ఉండటం, కుడివైపుగా నూతక్కి ఉండటం, అన్ని గ్రామాలకి మధ్య మార్గంగా రేవేంద్రపాడు ఉండటం వల్ల రైతులు ఎక్కువ రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఎక్కువ తెనాలి వైపుగా రైతులు వెళ్తూ ఉంటారన్నమాట. వ్యవసాయ పనుల నిమిత్తం తెనాలి వైపుగా వెళ్తూ ఉంటారు రేవేంద్రపాడు. ఏదైనా అభివృద్ధి చెందాలి, ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. వచ్చే నెలలో మిగిలిన రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. సీసీ రోడ్లు. రోడ్లు పూర్తి అయినట్లయితే ఒక సమస్య అంటే ఇంకో సమస్య అన్ని పరిష్కారం చేయొచ్చు అని చెప్తున్నారు. అభివృద్ధి దిశగా రేవేంద్రపాడు మంగళగిరి తెనాలి రాష్ట్ర రహదారి రేవేంద్రపాడు గ్రామాన్ని తాకుతూ వెళ్తుందన్నమాట. ఆ రహదారిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి చెప్తున్నారు ఈ విషయాన్ని. అంటే తెనాలి మంగళగిరి వరకు వచ్చే రాష్ట్ర రహదారిని నాదెండ్ల మనోహర్ గారు విస్తృతం చేస్తున్నారంటే డబల్ రైలుగా దాన్ని అభివృద్ధి చేస్తారు. అది అభివృద్ధి చేసినట్లయితే రేవేంద్రపాడు కూడా మరింత గ్రామంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే ఇటుగా రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారు రైతులు కానీ ప్రజలు కానీ. ఆ దిశగా భవిష్యత్తులో రేవేంద్రపాడు మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే గ్రామంగా మనం చూడవచ్చు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు.